అసలా బాగా వచ్చింది, వెంటనే వెళ్ళిపోయింది.
లుక్ బాగా వచ్చింది కదా. నాకు కూడా మా అమ్మ డిజైనర్ కూడా చాలా బాగా కుట్టింది.
హ్మ్.
fabrics fabrics గురించి మాట్లాడుకుంటున్నాం. ఎక్కడున్నామో తెలుసా? సఖీ మ్యాచింగ్ సెంటర్ గుంటూరులో ఉన్నాము. అయితే అప్పుడప్పుడు నేను వేసుకొని అలా తలుక్కున మెరుస్తాను కదా, ఆ fabrics అన్నీ మనకి ఇక్కడ నుండే వస్తాయి. సో పండగ వస్తుంది కాబట్టి మళ్ళీ మంచి fabrics చూపిద్దాము అని చెప్పేసి నేను guntur వరకు వచ్చానండి. జ్యోతి గారు మనతో ఉన్నారు. హాయ్ అండి.
హాయ్ అండి.
రాగానే చక్కగా బోన్ చేసేసి మాట్లాడుకుంటూ ఉన్నాం అనమాట. మొన్న బ్లూ కలర్ డ్రెస్ కుట్టించుకున్నాను కదా, ఒకసారి ఆ క్లాత్ తీసుకురామ్మా. అది చాలా బాగా వచ్చిందండి, బాగా కుట్టారు అని చెప్తున్నా.
బ్లూ కలంకారీ
కలంకారీ దానికి కొంచెం లేసు యాడ్ చేయడం వల్ల మంచిగా అనిపిస్తుంది కరెక్ట్.
మంచి లుక్ వచ్చింది నిజంగా.
సో వస్తున్నాయి. నేను ఒకటి చెప్పాను, ఇప్పుడు రెండు తీసుకొస్తున్నారు, ఎందుకంటే మొన్న రెండు కుట్టించాను. ఇది మొన్న షార్ట్ పెట్టాను, భలే వచ్చిందండి. చూస్తే నార్మల్గా ఉంది కదా, కుట్టిస్తే చాలా బాగుంది.
నార్మల్. అవును.
అండ్ ఇది మీరు చూసారు కదా, మొన్న నేను వారణాసి వెళ్ళినప్పుడు వేసుకున్నాను హోటల్ దగ్గర, చాలా బాగుంది. కానీ fabric కొంచెమే ఉందంటే ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, ఉండండి చూపిస్తాను. అక్కడ ఉన్నాయి చూడండి. నేను లైట్ బ్లూ తీసుకున్నాను కదా, ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. మీటర్ ఎంత పడుతుంది జ్యోతి గారు?
ఫోర్ నైంటీ ఫైవ్ అండి.
Four ninety five pure linen అండి.
అవును.
సో ఇందులో ఇన్ని కలర్స్ ఉన్నాయి. నేను తీసుకున్న కలర్ అయితే ఇది. సో ఇందులో ఇంకా మంచి ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది ఇక్కడ చూడండి యశు, ఈ లైట్ గ్రీన్ చూపించు, ఇది చాలా చాలా బాగుంటుంది కుట్టించుకుంటే. నేను మీకు ఆప్షన్స్ ఇస్తున్నాను. ఈ మెరూన్ కూడా బాగుంటుంది. ఇది కొంచెం బిస్కెట్ కలరు, అంటే ఇది కలర్ని బట్టి చూస్ చేసుకోండి. నెక్స్ట్ ఇదిగోండి, ఈ గ్రీన్ కూడా చాలా బాగుంటుంది. ఇది మనకి మీటర్ ఎంత పడుతుందండి?
ఫైవ్ నైంటీ ఫైవ్ దాకా పడుతుంది.
దీని fabric ప్యూర్ చందేరి అంటండి. ఎన్నిసార్లు ఉతికినా ఏమవ్వదు, హ్యాపీగా వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు.
ఏమవ్వదు.
ఇంకా చాలా కలెక్షన్ ఉంది, చూద్దాం రండి. ఇప్పుడు పండగలు వస్తున్నాయి కదా, ప్యూర్ మంగళగిరి పట్టండి. ఇది మనకి one thousand nine hundred and ninety five rupees పడుతుంది. ప్యూర్, ఇంకా ప్యూర్ మంగళగిరి పట్టు. ఇది లంగాలాగా కుట్టించుకొని ఇక్కడ చున్నీస్ ఉంటాయి, అలా పేరప్ చేసుకోవచ్చు. లంగా బ్లౌజ్ ఇదే కుట్టిస్తే బాగుంటుంది.
ఆ, ఇదే బ్లౌజ్
ఇది చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కుట్టించవచ్చు.
అందరికీ బాగుంటుందండి. మనం కొంచెం ఫ్రాక్లా కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి fabric అయితే నాకు నచ్చింది. కలర్ కాంబినేషన్స్ మీరు చూసుకోండి. అండ్ ఇక్కడ మన దగ్గర ఈ వైట్ క్లాత్ ఉంటుంది కదండి, డయబుల్ క్లాత్ ఒకటి తీయండి.
అవునండి, ఇవన్నీ డైసేనండి. ఓనీస్కి అండ్ శారీస్కి కూడా బాగుంటాయి.
ఇది మీరు ఏ క్లాత్ అయినా ఇందులో ఇందాక మీ హస్బెండ్ చూపించారండి, వర్క్ వచ్చింది పైనది, మంచి ప్యూర్ జార్జెట్ క్లాత్. దీన్ని మీరు డై చేసుకుంటే ఈ పూసలకి డై అంటుకోదు, ఓన్లీ క్లాత్కి అంటుకుంటుంది. అంటే మనకి ఇక్కడ బాడీ పార్ట్ వరకు అలా కుట్టించేసిన తర్వాత కిందకి మంచిగా అంబ్రిల్లా మీకు నచ్చిన కలర్ని డై చేయించుకోవచ్చు.
యోక్ పార్ట్ వరకు యూస్ చేసుకోవచ్చు.
అసలు నచ్చాయన్నమాట. ఇది నేను కుట్టించుకొని మీకు చూపిస్తాను, అదిరిపోతుంది అసలు. అండ్ ఇంకా మన దగ్గర గుంటూరు సఖీ మ్యాచింగ్ సెంటర్లో మీకు హండ్రెడ్ రూపీస్ నుండి fabric స్టార్ట్ అవుతుంది. కాటన్స్ ఉంటాయి, లెనిన్స్ ఉంటాయి, సిఫాన్ ఉంటాయి, జార్జెట్ ఉంటాయి, రా సిల్క్, మనకి ఏది కావాలంటే అది. డైలీ వేర్ ఆఫీస్ కోసమైనా తీసుకోవచ్చు, పార్టీ కోసం, పెళ్ళికి, రిసెప్షన్కి అన్ని fabrics ఇక్కడ దొరుకుతాయి. హైదరాబాద్ నుండి ఇంత దూరం వచ్చానంటే మీరే ఆలోచించండి. సో ఫస్ట్ మనకి ఇక్కడ ఉన్న ఈ సెక్షన్ ఏంటండి,
ఇవన్నీ లెహెంగాస్కి వాటికి బాగుంటాయండి. ఇలా
ఇక్కడ పైన ఉన్నది మనకి వెల్వెట్ కూడా కదండి.
వెల్వెట్ అండి. ఇవి ప్లెయిన్ వెల్వెట్స్ ఉన్నాయి అండ్ జార్జెట్ మీద మనకి వైట్ అండ్ బ్లాక్ జార్జెట్స్ అండి.
మీరు గుంటూరు, విజయవాడ ఇటు సైడ్ ఎక్కడైనా దగ్గరలో ఉంటే కనుక ఒకసారి రండి, వస్తే మీకు తెలుస్తుంది. ఇది మనం లెహంగా కుట్టించుకోవడానికైనా ఫ్రాక్స్ కూడా బాగుంటుంది.
లెహెంగాస్ కుట్టి ఫ్రాక్స్కి కూడా బాగుంటాయి.
ఇది అప్రాక్సిమేట్గా మీటర్ ఎంత ఉంటుందండి?
సిక్స్టీన్ నైంటీ ఫైవ్ అండి.
ప్యూర్ కలంకారీ సిల్క్ అండి.
వస్తుంది,
ఇది మనకి pure Kalamkari silk sixteen ninety five meter. అంటే పండగల సీజన్కి ఇది మనకి యూజ్ అవుతుంది.
యూజ్ అవుతాయండి.
అండ్ ఇప్పుడు నేను వేసుకున్న ఈ fabric ఉంది చూసారా, ఇది ఎన్నిసార్లు వేసుకున్నాను, నా మోస్ట్ ఫేవరెట్ అనమాట.
అవునండి,
ఇది ఆర్గన్జాలో నేను చూపిస్తాను, మీరు చాలాసార్లు చూసుంటారు అండ్ చాలామంది నన్ను అడిగారు కూడా.
ఆర్గన్జా. అవును,
ఈరోజు ఇక్కడికి వస్తున్నానని fabric వేసుకుని వచ్చాను. అసలు జస్ట్ వాష్ చేసి వేసేసుకోవచ్చు. లెగిన్ని ఇలా మ్యాచ్ చేసేసుకుంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి బాగుంటుంది. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయనుకుంటే ఇది సేమ్ ఉందా అండి లేదా? ఇప్పుడు
కలర్స్ ఉన్నాయండి, సేమ్ అయితే లేవు.
కలర్స్ ఉన్నాయి. అండ్ ఇటు వచ్చేస్తే ఇప్పుడు ఇందులో ఏదో కొత్తగా వచ్చినట్టుంది జ్యోతి గారు, టిష్యూ.
అవునండి, అవునండి, టిష్యూ, ప్యూర్ టిష్యూ ప్లెయిన్ అండి.
ఇందులో మనకి కలర్స్ కూడా ఉంటాయా?
ఉన్నాయి, ఇవన్నీ కూడా కలర్స్.
ఇందులో బుట్టీస్ కూడా వచ్చాయి.
బుటీస్ వచ్చాయి. ఇది బార్డర్ వచ్చిందండి.
టిష్యూలో ఇది బార్డర్ వచ్చింది. ఇది కొంచెం ఎక్స్పెన్సివ్ క్లాతే అండి, ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ ఉంటుంది. ప్యూర్ టిష్యూ లంగా కుట్టించుకోవడానికైనా దేనికైనా బాగుంటుంది.
ఇలా సేమ్ కలర్స్ కావాలా చాలా.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా కలర్సేనండి. ఇవి మొత్తం ఈ ర్యాక్ అంతా.
అండ్ ఇవి పైతానీ, పైతానీ అండ్ ఇది బాందిని.
అవునండి, బాందినీస్లో మంచి కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. బార్డర్స్వి, బార్డర్స్ లేనివి. ఇదొక టైప్ ఆఫ్ బాందిని అండ్ ఇదొక టైప్ ఆఫ్ బాందిని.
ఇలా బార్డర్స్ లేకుండా కూడా ఉంటాయి. ఓనీస్‌కి వాటిలకి యూజ్ చేసుకోవాలన్నా ఆ!
చున్నీస్కి వేసుకోవచ్చు, టాప్స్ కుట్టించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
బావుంటుంది.
అండ్ మీకు స్టార్టింగ్లో ఒక లంగా ఓణి ఉంది, అది మీకు చూపిస్తాను, ఒక్కసారి చూడండి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మంచి లెహెంగా సెట్స్ అనమాట. కలర్ కాంబినేషన్స్ చూసారా ఎంత బాగున్నాయో. దీనికి కావాలి అంటే మీరు సేమ్ ఇలాంటి fabric తీసుకొని కలర్ కాంబినేషన్స్ కూడా డై చేయించుకోవచ్చు. నాకు ఎల్లో అండ్ పర్పుల్ చాలా నచ్చింది. ఆ దుపట్టా చూసారా, చిన్న మునియా బార్డర్తో అండ్ స్కాలాప్తో చాలా బాగుంది. పండగ సీజన్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్స్ మనకి కొంచెం లైట్ కలర్సే. ఇది హల్దీకి బాగుంటుంది.
హల్దీకి బావుంటదండి. హ్మ్.
అండ్ ఇలాంటి ఫంక్షన్ ఐడియాస్కి కొన్ని క్లాత్స్ నేను తీయించాను, చూపిస్తాను రండి. సో ఇది కూడా ఇంకొక ఆప్షన్ అనమాట. మీరు చక్కగా పార్టీ వేర్ కోసం లాంగ్ ఫ్రాక్స్ కుట్టించాలి అన్నా, షార్ట్ ఫ్రాక్స్ కుట్టించాలి అన్నా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటాయి. మీరు కావాలి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది తీసుకున్నారనుకోండి, పైన జస్ట్ ఆరెంజ్ కలర్ మీరు బాడీ పార్ట్ వరకు ఇచ్చేసి కింద మంచి umbrella frock, Alia cut frock వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ గ్రీన్ బాగుంటుంది, ఈ పీచ్ వండర్ఫుల్ ఉంటుంది. అండ్ ఇదిగోండి మెహందీ ఫంక్షన్ కోసం అయితే ఈ గ్రీన్ అదిరిపోతుంది. సమ్ టైమ్స్ కలర్ సెలెక్ట్ చేసుకోవడానికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం కదా, కలర్స్ మనం చూస్ చేసుకున్న దాన్ని బట్టి మనకి ఆ లుక్ అనేది తెలుస్తుంది.
అలాగే మనం ప్లెయిన్ లెహెంగాస్ కుట్టించుకొని వీటిని మీరు ఓనీగా పెయిరప్ చేసుకున్న మంచి పాపప్ అవుతది.
అట్లా కూడా బాగుంటుంది. అండ్ కింద మొత్తం లెహెంగా ప్లేన్ వేసేసుకొని పైన ఒక్కటి క్రాప్ టాప్ ఇలా కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది, డీసెంట్ ఉంటుంది.
బావుంటుంది. ఆ! ఓనీ ఒక్కటి మీరు ఇలా వేసుకున్నా కూడా బావుంటుంది. సింపుల్‌గా చాలా ఎలిగెంట్‌గా అనిపిస్తుంది.
అండ్ ఇది చూడండి, నాకు ఈ fabric చాలా నచ్చింది.
హ్మ్.
మంచి లైట్ కలర్కి పైన సీక్వెన్స్ వర్క్,
సాఫ్ట్ సిల్క్ అండి. అవును.
చాలా నైస్ ఉంది కదా.
ఈ డ్రెస్ నువ్వు చూస్తున్నా, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టమన్నావు, దొరకలేదు.
అవును దొరకలేదు, ఇక్కడ దొరికింది. అండ్ ఈ కలర్ కూడా బాగుంది.
అవును.
ఇది మనకి seven forty five rupees metre పడుతుందండి.
హ్మ్.
సో ఇంకా ఈ క్రీమ్ కూడా చాలా బాగుంది. ఇది ఫుల్ టాప్లా కుట్టించినా కూడా బాగుంటుంది.
బావుంటుందండి.
సో ఇందులో అంటే మీరు కాల్ చేసే టైంకి కొంచెం ఏమైనా స్టాక్ అయిపోతే ఒక one week ten days wait చేస్తే మళ్ళీ రీస్టాక్ అయిపోతుంది. బట్ ఫస్ట్ చూస్ చేసేసుకోండి. ఇదొకటి ఉంది. అండ్ ఇంకా ఇదిగోండి బ్లౌజెస్కి చాలా బాగుంటాయి.
ఇది బ్లౌజెస్‌కి చాలా బావుంటుందండి. హ్మ్.
అండ్ మ్యాటీ వర్క్ క్రష్లో వచ్చింది కొత్తగా.
అవును. ఇవి మనం శారీస్‌లో చూసాం గదా! సో, వాటిని మనం ఇలా fabric దించామనమాట. ఇది ప్యూర్ జార్జెట్.
ఇది చూడండి, మంచి ప్యూర్ జార్జెట్కి థ్రెడ్ వర్క్ వచ్చింది. ఇది వేసుకుంటే అసలు హాయిగా ఉంటుంది, చాలా హాయిగా.
బావుంటుంది. ఎంత దూరమైనా హ్యాపీగా ట్రావెల్ చేయొచ్చు.
ఇది కూడా కలర్ చాలా బాగుంది.
అవును.
జార్జెట్స్ అసలు కాట్ సెట్స్ ఎంత బాగుంటాయో చూపిస్తాను రండి మీకు. కాట్ సెట్స్కి చాలా అద్దరిపోతాయండి, సూపర్ కాంబినేషన్స్ ఉంటాయి. అంటే మీరు బాటమ్ టాప్ సేమ్ అయినా వేసుకోవచ్చు, లేదా పైనది మనం వర్క్ తీసుకొని చేంజ్ అయినా చేసుకోవచ్చు.
చేంజ్ చేసుకోవచ్చు. అవును.
కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఇక్కడ మనకి ఎంత మీటర్ స్టార్టింగ్ అండి కాట్ సెట్స్కి?
వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అండి పర్ మీటరు.
వన్ ఫిఫ్టీ రూపీస్ నుండి మనకి కాట్ సెట్స్ స్టార్ట్ అవుతాయి.
అవును. హ్మ్.
యశు గుర్తుందా మొన్న ఎయిర్పోర్ట్కి వెళ్ళేటప్పుడు వేసుకున్నావు టాప్ అండ్ బాటమ్ సేమ్.
టాప్ అండ్ బాటమ్ సేమ్ ఇది కుట్టించేసేసుకోవచ్చు అండి. లేదా పైన ఇది కుట్టించుకొని కింద బ్లాక్ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది కదా జ్యోతి గారు.
బాగుంటుంది. అవునండి.
ఇది మనకి మీటర్ వచ్చేసి ఇది వన్ నైంటీ ఫైవ్ మీటర్ అండి. ప్యూర్ కాటన్ ప్రింటెడ్ అని రాసుంది. ఇది ఎన్నిసార్లు ఉతికినా ఏం కాదు, గంజి కూడా అవసరం లేదు మనకి, జస్ట్ ఐరన్ చేస్తే సరిపోతుంది.
అవును. సాఫ్ట్ కాటన్ అండి, సరిపోతాయి. ఇవన్నీ కూడా జైపూర్ కాటన్స్, అన్ని రకాల మంగళగిరి కాటన్స్, అన్ని కాటన్స్ అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. ఆఫీస్ వేర్కి అండ్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి అయితే చాలా బాగుంటాయి.
ఇది చిన్న పిల్లలకైనా కుట్టించవచ్చు కదండి, చిన్న పిల్లలకి బాగుంటుంది.
బాగుందండి. అవును. నేను మా అబ్బాయిలకి నైట్ సూట్స్ కింద యూస్ చేసుకుంటా ఇవి.
అవును,
చాలా బాగుంటాయి.
సూపర్ ఉంది ఇది. ఇది టూ నైంటీ ఫైవ్ పడుతుంది. అంటే మంచి లెనిన్ ఫీల్ ఉందండి ఇది.
అవునండి. ప్యూర్ కాటన్ ఏనండి.
కూల్.
ఇదిగోండి.
అబ్బా,
పిల్లల కోసమే తెప్పించాను పర్టికులర్గా ఇవి.
పిల్లల కోసం చాలా బాగుంటుంది.
ఇవి చూస్తే మన పిల్లలు మళ్ళీ చిన్నోళ్ళు అయితే బాగుండు అనిపిస్తుంది.
<laughs>
అవును, ఇందులో చూడండి ఎన్ని క్యారెక్టర్స్ ఉన్నాయో.
నేను ఇది పిల్లలకి మంచి వేస్ట్ కోట్లా కుట్టించి బ్లాక్ వేసేసాను. చాలా బాగుంది.
సో ఇప్పుడు మేము ఇన్ని ఐడియాస్ ఇస్తున్నాం కదా, ఇవన్నీ కుట్టే వాళ్ళు ఉండాలి కదా స్వప్న అంటే వీళ్ళకి బొటిక్ కూడా ఉంది. జ్యోతి గారే కుట్టిచ్చిస్తారు. మీరు డిజైన్ ఫోటో పంపించేస్తే, మీరు మెజర్మెంట్స్ ఇస్తే, మీరు ఇక్కడ లేకపోయినా సరే మెజర్మెంట్స్ పంపిస్తే అన్నీ మీకు స్టిచ్ చేసి పంపించేస్తారు.
ఇస్తామండి.
మగ్గం వర్క్ ఉంది, బ్లౌజ్ స్టిచ్ చేస్తారు.
అవును.
అండ్ మీకు కావాల్సిన డ్రెస్ మీద కూడా మగ్గం వర్క్ చేసి ఏమన్నా చేసిస్తారు. అన్నీ వన్ ప్లేస్ అనమాట. గుంటూరులో మనకి సెంటర్లోనే ఉంటుంది సఖీ మ్యాచింగ్ సెంటర్ అని మీరు గూగుల్లో పెట్టేసుకుని వచ్చేయచ్చు. నేను కూడా అలాగే వచ్చాను. అండ్ మీకు గుర్తుందా మొన్న అత్తమ్మతో నేను షార్ట్లో మాట్లాడాను, ఇదిగోండి ఇది. యాక్చువల్లీ నేను ఇది అడిగాను, అప్పుడు లేదనమాట. సో ఇది కాకపోతే నెక్స్ట్ ఆప్షన్ అని చెప్పి ఇది ఇచ్చాను. దీని మీదకి వైట్ ప్యాంట్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా స్టాక్ వచ్చింది. అండ్ బ్లూ కలర్ కూడా చాలా బాగుంది,
ఈ గ్రీన్ కూడా అదేనండి.
గ్రీన్ కూడా, బ్లూ కూడా చాలా బాగుంది, చూపిస్తాను ఉండండి.
అవును.
చాలా బాగుంటుంది ఇది వేసుకుంటే. ఇది మనకి మీటర్ వచ్చేసి టూ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. ప్యూర్ లెనిన్ వేసుకుంటే మటుకి చాలా డీసెంట్ లుక్ ఉంటుంది.
మీరు అకోబా వైట్ చూపించారు కదా, దాంట్లో కలర్స్ అన్నమాట ఇవన్నీ.
ప్యాంట్స్ కుట్టడానికి బాగుంటుంది.
అవును. మీరు వైట్ అత్తంతో షార్ట్ పెట్టారు, గుర్తుందా మీకు?
మా అత్తమ్మ దాని గురించి పెద్ద స్టోరీ కూడా చెప్పింది.
<laughs> ఇవన్నీ దాంట్లో కలర్స్ అకోబాలో.
ఇది three ninety five pure Hakoba.
ఇవన్నీ కూడా కలర్స్ అండి దాంట్లో.
అండ్ ఇంకొక క్లాత్ చూపిస్తాను. ఇది ఎంత బ్యూటిఫుల్ ఉందంటే మొత్తము వైట్ మీద బ్లాక్ థ్రెడ్ వర్క్ వచ్చింది కంప్లీట్గా. దీనికి బ్లాక్ కలర్ ప్యాంట్ వేసుకొని టాప్ కుట్టిస్తే అదిరిపోతుంది. Six ninety five.
ఆ వైట్ కొంచెం తీసుకెళ్ళి షార్ట్.
అవును, అలా ఉంది.
అవును. దాంట్లో రెడ్ అండి ఇది.
వైట్ అండ్ రెడ్ అసలే చాలా ఉన్నాయి, మా కంటికి కనిపించినవన్నీ ఇక్కడ తీసి చూపిస్తున్నాను. ఇది చూడండి, టై అండ్ డై మోడల్లో ఉంది. ఫ్రాక్ కుట్టించుకుంటే బాగుంటుంది. ఇది ఫ్రాక్కి చాలా బాగుంటుంది.
అవును.
అండ్ ఇదిగోండి మ్యాటీ వర్క్లో చేయించారు, ప్యూర్ రా సిల్క్ మీద.
ప్యూర్ రా సిల్క్ అండి.
మనకి ప్యూర్ రా సిల్కే మన కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ మినిమం. నర్సింగ్ అటు వెళ్తే నాకు అక్కడ ఉంటుంది.
అవును.
దాని మీద మ్యాటీ వర్క్ చేయిస్తే ఇంకా కాస్ట్ ఎక్కువ అవుతుంది.
మ్యాటి వర్క్ అవునండి. అవును. కాస్ట్ ఉంటుంది.
సో ఇప్పుడు కంప్లీట్ దీన్ని మనకి
నైన్టీన్ నైంటీ ఫైవ్ అండి.
టూ థౌజండ్కి వచ్చేస్తుంది. ఇది మనం బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది.
బ్లౌజ్ కుట్టించుకోవచ్చు.
ఇదిగోండి ఇందులో pink
Three colours available.
three colours. And it side చూస్తే
బెనారస్ ఇవంతా కూడా సాఫ్ట్ సిల్క్లో మనం పట్టు చీరలకి బ్లౌజెస్కి బాగుంటాయి.
ఇవన్నీ బనారస్లో మీరు పిల్లలకి లంగా కుట్టించవచ్చు, మనం బ్లౌజులు కుట్టించుకోవచ్చు. ఇప్పుడు మరి పట్టు చీరలకి లేస్ వేస్తున్నారు కదండి, ఇలా మన దగ్గర వేసి ఇచ్చేస్తారా?
అవునండి, ఉన్నాయి, వేసిస్తామండి. బార్డర్స్ కూడా మంచి మగ్గం వర్క్ బార్డర్స్ కూడా ఎక్స్క్లూజివ్ బార్డర్స్ అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర.
ఇక్కడ చాలా అట్రాక్టివ్గా ఉంది. అది ఏంటమ్మా ఆ క్లాత్? అది
ప్యూర్ చినాన్ అండి. క్రేపా?
అరే ఎంత సాఫ్ట్ ఉంది తెలుసా అండి అది పట్టుకుంటే.
ప్యూర్ క్రేప్. చినాన్వి చూపించు. దీంట్లో చినాన్వి కూడా వచ్చాయండి, అవి కూడా చాలా బాగున్నాయి.
ఈ క్లాత్ అయితే అసలు ఫీల్ చాలా బాగుంది, ట్రావెల్కి భలే ఉంటుంది. కలర్స్ బాగున్నాయి కదా యశు. దీనిపైన ఏం చేసుకుంటావు పాప?
వేసుకుంటారు కుట్టించుకొని, ఏం చేస్తారు?
ఒక్కసారి నా సైడు మీరు చూస్తే ఎన్ని తెప్పిస్తాను తెలుసా. కుట్టమని అక్కడికి తెస్తే ఇక్కడే అక్కడే పెట్టుకుంటుంది, మెజర్మెంట్స్ ఇవ్వదు, నీకు ఏ డిజైన్ కావాలంటే చెప్పదు. మీరు కార్డ్ సెట్ ఇచ్చారా? అలా ఎట్లుందో అట్లనే ఉంది, అట్లుంటుంది. మళ్ళీ నాకు క్లాత్ ఫీల్ చూడగానే కావాలి అంటది.
మేము ఆడవాళ్ళమండి, మేము చూసినన్ని కావాలనుకుంటాం.
వీళ్ళేమంటారంటే
తర్వాత విషయం మీరు మాట్లాడకూడదు, తప్పు. ఫస్ట్ కావాలంతే.
ఇప్పుడు వీళ్ళు కామెంట్ ఏం పెడుతున్నారు తెలుసా, మీరు రోజుకొక డ్రెస్ వేసుకుంటారు, మీ ఫ్రెండ్ది మార్చరు అంటే ఆ ప్యాంటు ఆ షర్టు ఆ కుర్తీ ఆ ప్యాంటే వేసుకుంటుంది. ఇప్పుడు మీరే చెప్పండి కుట్టించుకోమని చెప్పి.
కుట్టించుకుంటారండి, మేమిద్దరం ఫ్రెండ్స్ అంతే కదా.
అబ్బాయి ఇది ఎంత బాగుందో చిన్న నైస్ ఉంది ఇది. ఇది ఎంత మీటర్ పడుతుందండి?
దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయివా?
ఇందాక నేను షార్ట్ పెట్టాను, ఆల్రెడీ కాల్స్ వస్తున్నాయి ఈ fabric గురించి. మీరేమో ఈ fabric అయిపోయింది అంటున్నారు.
ఇది నేను మీకు పంపించి చాలా రోజులైందండి. దాంట్లో అప్డేటెడ్ అవును అవును, దాంట్లో అప్డేటెడ్ వర్షన్ ఉండగా మీరేంటి
నేను ఇక్కడ స్వయంగా వచ్చి తీసుకున్నాను, ఇది నాకు చాలా నచ్చింది. ఇది ఓల్డ్ అంట, ఫ్యాషన్ అయిపోయిందంట, దీన్ని పక్కన పెట్టేయండి.
ఇది చూడండి, అప్డేటెడ్ వర్షన్లోకి వచ్చేసాను నేను అప్పుడే.
సేమ్ క్లాత్లో మనకి ఇప్పుడు వర్క్ వస్తుంది.
వర్క్ వచ్చింది. ఇది ఓన్లీ డిజిటల్ ప్రింట్ కదా, సో డిజిటల్ ప్రింట్తో పాటు ఇలా వర్క్ వచ్చింది,
సో మరి ఇప్పుడు వర్క్ వచ్చింది కదా, దీన్ని కూడా హ్యాపీగా ఇప్పుడు నేను ఉతికి వేసుకుంటున్నాను, వేసేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
సో ఇప్పుడు మేము నేను తీసుకున్న fabric అయితే టూ నైంటీ ఫైవ్ రూపీస్ మీటర్కి ఇచ్చారు.
అవును అవును, ఇది ఫోర్ నైంటీ ఫైవ్ అండి.
ఇది ఫుల్ వర్క్ వచ్చింది కాబట్టి Four ninety five. ఓ అప్పుడు టూ హండ్రెడ్కే తీసుకున్నానంట. కానీ ఇప్పుడు కంప్లీట్గా హెవీగా వచ్చింది.
అవును,
దీని మీద గోల్డ్ చున్నీ వేసుకున్నా బాగుంటుంది, లేకపోతే ఇలా కుర్తీ వేసుకున్నా బాగుంటుంది.
వేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఇది యోక్ పార్ట్కి యూస్ చేసుకొని కింద ప్లెయిన్స్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
కలర్స్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి చూడండి. ఇప్పుడు ఇది మనకి four ninety five metre అండి.
Four ninety five per metre. Two designs ఉన్నాయండి వీటిలో కూడా.
చూడండి, మంచి కాట్ సెట్స్ లాగా ఎంత బాగున్నాయో. మీరు ఈ మూడిట్లో నాకు ఒకటి సెలెక్ట్ చేయాల్సిందే.
నేను సెలెక్ట్ చేసింది చూపించు.
యాక్చువల్లీ పింక్ యశు సెలెక్ట్ చేసింది, కానీ నిజానికి ఇది ఎందుకో నాకు ఎక్కలేదు. ఈ రెండిట్లో కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నా, కానీ ఈ కలర్ ఈ కాంబినేషన్ నేను నిజంగా వేసుకోలేదు కదా.
వేసుకోలేదు. అవును,
ఎక్కలేదు అన్నప్పుడు మూడు పెట్టొద్దు, రెండే పెట్టాలి.
లేదు అంటే నీకు నచ్చింది కాబట్టి.
అంటే ఎక్కువ ఓట్స్ దేనికి వస్తే అదే తీసుకుంటారు.
అది కాదండి, స్వప్న గారు సెలక్షన్, ఆ కళ్ళు డేగ కళ్ళు అనమాట, పట్టేస్తాయి.
డేగ కల్లా
ఇది ఇది బ్యూటిఫుల్ ఉంది కలర్ కాంబినేషన్.
నేను చెప్పనా, ఇలా లైట్స్ తీసుకోవచ్చుగా,
ఇది మరీ లైట్ అయిపోయిందండి. అంటే ఇవి ఇది కూడా బాగుంటాయి, అంటే కుట్టించుకుని ఇది చాలా బాగుంది.
వేసుకుంటే బాగుంటుంది. ఇవి చూడండి,
అండ్ దీనికి పైన మనకి బాడీ పార్ట్ వరకు ఇందులో దీనికి ఏదైనా వర్క్ ఉంటే తీయొచ్చుగా,
డై చేయించుకుందామండి మనం మంచిగా. మనకి డైబుల్ బోల్డ్ ఉన్నాయి కదా, సో మనం డై చే
డై చేయించు. అండ్ ఇదిగోండి ఇక్కడ ఇది చూడండి, అసలు భలే సెట్ అయిపోయింది.
అవును,
ఇలా ఇది పైనకి, ఇలా కింద భలే సెట్.
ఇదిగోండి ఇలా,
ఇది కూడా ఇక్కడ సెట్ అయిపోయింది చూడండి.
ఇదిగోండి ఇది దీనికి. అండ్ ఇది ఇలా షుగర్ బీడ్స్తో మంచిగా పేరప్ చేసుకోవచ్చు ఇలా.
అయ్యి భలే ఉంది. ఈ స్కై బ్లూ కలర్ ఉందా షుగర్ బీడ్స్ది?
చూపిస్తాను. షుగర్ బీడ్స్ లేదు, జాగరీ బీడ్స్ ఉన్నాయి.
సో ఇలా ఆప్షన్స్ చాలా ఉంటాయండి, ఇంకా చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆ షుగర్ బీడ్స్ ఇలా తీసుకొని మనం డై చేయించుకోవచ్చు.
డై చేయించుకోవచ్చు మనకు నచ్చిన కలర్. ఇది డైబుల్ అనమాట, మనకు నచ్చిన కలర్ ఇలా డై చేయించుకోవచ్చు.
ఈ బ్లూ కలర్
లేదు నన్ను డై చేయించమన్నా ఇస్తాను.
ఆ ఆప్షన్ కూడా మన దగ్గర ఉంది. మీకు ఏ కలర్ నచ్చిందండి మీరు చూడండి. అండ్ ఇంకా ఇదేదో డిఫరెంట్గా ఉంది ఏంటండి ఇది? చికెన్ కారీ వర్క్ ఒక్కటి అది తీయండి. ఇవి మనకి ఎంత మీటర్ వస్తాయో చెప్పలేదు.
ఇది టూ నైంటీ ఫైవ్ అండి.
Two ninety five rupees metre అంటండి ఇది.
ఇది లాస్ట్ టైం మనం రాజేష్ గారికి ఇచ్చాం, గుర్తుందా మీకు?
అవును అవును,
దీంట్లో వేరే కలర్ అనుకుంటా, లేదా ఇదో లాస్ట్
ఇది డిఫరెంట్గా ఉందండి. ఇది కుట్టించితే ఫ్రాక్ చాలా బాగుంటుంది.
బాగుంటుంది. అవును, సింపుల్గా ఉంటుంది,
సో ఇలా పేరప్ చేసేసుకొని ఫ్రాక్ లాగా వేసుకుంటే చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్ ఉంటుంది. ఈ కలర్ బాగుంది. అండ్ ఇందాక కూడా పర్పుల్కి ఒకటి తీశారు, ఇది కూడా చాలా బాగుంది. ఇది సింపుల్గా కాట్ సెట్ అద్దరిపోతుంది ఇది.
బాగుంటుంది. అవును,
అండ్ యశు చెప్పినట్టు కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇంకా కొన్ని చూద్దాం. ఇంకొక మంచి ఐడియా, ఇక్కడ మీరు చూస్తున్న fabric మనకి four ninety five rupees. Leheriya డిజైన్లో శారీ లాగానే మనం డ్రేప్ చేసేసుకోవచ్చు అనమాట. శారీ లాగా వద్దు అనుకుంటే మనం లహేరియా డిజైన్లో క్రాప్ టాప్ కూడా కుట్టించు కుట్టించుకోవచ్చు.
క్రాప్ టాపు, లెహెంగాస్ అలా కుట్టించుకోవచ్చు.
అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ మనకి మీటర్ పడుతుంది. అండ్ ఏ కలర్కి ఆ కలర్ బాగుంది. నాకు ఈ లావెండర్ నచ్చింది.
బాగుంది.
మెహందీకి వెళ్ళాలి అంటే ఈ కలర్ పీచ్ ఉంది.
ఇది తీసుకోవాలి. గ్రీన్.
గ్రీన్లోనే two three almost three greens ఉన్నాయండి. అండ్ బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి.
అవునండి,
మంచి టిష్యూ కూడా కలిసినట్టుంది.
అవును.
fabric అయితే చాలా బాగుంది. దీని తర్వాత ఇక్కడ చాలా అట్రాక్టివ్గా అనిపించింది. ఇప్పుడు మనకి క్రష్ మెటీరియల్లో వస్తున్నాయి కదా, దీన్ని ఏమో సిల్క్ అన్నారండి, మూంగా టస్సర్ ప్యూర్ అన్నమాట.
మూంగా టస్సర్ అండి ఇవి, ప్యూర్ మూంగా టస్సర్.
ఇప్పుడు మనకి thirteen thousand fourteen thousand saris అమ్ముతున్నారు కదా ఇవి.
జరీ కలిసింది చూడండి వీవింగ్లో అవుతున్నారు. అవును, మనం దీన్ని ఓనీస్ కోసం అలా డిజైన్ చేయించాం అనమాట ఇలా.
ఇది మనకి fourteen ninety five rupees metre అండి.
ముంగ టస్సర్ సిల్క్.
ప్యూర్ మూంగా టస్సర్స్ ఇవి. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ఇది చాలా రిచ్గా ఉంటుంది ఈ పింక్.
మనకి పట్టు శారీస్ మీదకి వస్తాయి కదా, పట్టు లెహెంగాల మీదకి, ఓనీస్కి చాలా బాగుంటాయి.
అవును, ఈ కలర్ కూడా చాలా బాగుంది. అంటే పండగ వస్తుంది కదా, పిల్లలకి కుట్టించడానికి కంఫర్ట్.
అవును, కుట్టించడానికి బాగుంటాయి.
ఇప్పుడు ఇక్కడ ఎక్కువ సంక్రాంతి ఖచ్చితంగా అందరు తీసుకుంటారు కదండి, మా సైడ్ దసరాకి.
అవును అవును, మీకు దసరా అండ్ మనకు వచ్చేదంతా కూడా మ్యారేజ్ సీజన్స్ కదండి, సో వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి.
సో మీరు అవును, ఇప్పుడు బతుకమ్మ దసరా ఇండియాలోనే కాదు ఫారెన్లో కూడా మంచిగా సెలబ్రేట్ చేస్తున్నారు.
చేస్తారు. అవును.
సో ఇందులో మీకు ఏ కలర్ నచ్చితే అది చూస్ చేసుకోండి. ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. అండ్ మీకు ప్యూర్ టస్సర్లో ఇప్పుడు మనకి దుపట్టాస్ దొరుకుతున్నాయి. కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ దాని వర్త్ మనకి కనిపిస్తుంది చూడండి. ఇది ఒకసారి తీసుకుంటే చాలా వాటికి వేసుకోవచ్చు. దీని కాస్ట్ అరౌండ్ మనకి త్రీ ప్లస్సే ఉంటుందా జ్యోతి గారు? ఫోర్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. ఫోర్ థౌజండ్ రూపీస్ ఉంటుంది. కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. ప్యూర్ టస్సర్లో చూసుకోండి. దుపట్టా మనకి టూ పాయింట్ సెవెన్ ఫైవ్ ఉంటుందా?
టూ పాయింట్ టూ అండ్ హాఫ్ ఉంటుందండి కరెక్ట్గా. మనం ఓనిగా కూడా డ్రేప్ చేసుకోవచ్చు.
ఓకే. సో ఇప్పుడు నేను సఖీ మ్యాచింగ్ సెంటర్ షాప్ అంతా ఒకసారి చూపిస్తాను మీకు. అంటే అంతా నేను స్టాక్ కవర్ చేయలేను, కాకపోతే కొంచెం అయితే చూపించాను. సో ఎన్ని డేస్కి ఒకసారి మనకి స్టాక్ వస్తుంది జ్యోతి గారు?
ప్రతి టెన్ డేస్కి స్టాక్ అవుతుందండి.
సీజన్ని బట్టి కూడా వెదర్ని బట్టి కూడా ఇక్కడ fabrics చేంజ్ చేస్తూ ఉంటారు కదా.
వస్తాయి. అవును అవును, చేంజ్ అవుతాయండి.
రండి మనం మొత్తం షాప్ అంతా ఒకసారి చూపించేద్దాం.
దాక్కునే వాళ్ళు దాక్కుండొచ్చు.
సో ఇలా మనం ఎంటర్ అవ్వగానే హండ్రెడ్ రూపీస్ దగ్గర నుండి మనకి ఇలా బ్లౌజ్ పీసెస్ ఉంటాయండి. కాటన్లో అయినా వర్క్లో అయినా. సో ఇలా అన్నీ ఇక్కడ పెట్టేసి ఉంటాయి. ఇక్కడ అన్నీ చూస్తే మనకి లేస్లు. జ్యోతి గారు నాకన్నా మీరే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఒకసారి చెప్పండి ఏమేమి ఉంటాయి మన దగ్గర. ఇప్పుడు నేను మీ కస్టమర్.
కస్టమర్ అండి. ఇది ఇలా మనం ఓనీస్కి లేదా శారీస్కి బార్డర్స్ వేస్తున్నారు కదా, పట్టు చీరలకు కూడా మనం
శారీస్కి కూడా ఇక్కడ వేసేస్తా, అంటే శారీస్ తెచ్చి ఇక్కడ పెట్టేస్తే చక్కగా ఇలా మనకి లేస్ వేసి ఇస్తారనమాట.
వేసేసిస్తాం. లేదు మీరు వేసుకుంటానన్నా కూడా మేము సేల్ చేస్తాం.
సేల్ చేసేస్తారా?
ఇదిగోండి ఇలా వస్తాయి. ఇవి చాలా ఎక్స్క్లూజివ్ అండి ఇవి.
ఇందులో కలర్స్ ఉంటాయండి.
ఇవన్నీ కూడా కలర్సేనండి. ఈ ర్యాక్ ర్యాక్ మొత్తం మనకి ఇవే వస్తాయి.
ఇప్పుడు మీరు చూస్తున్నవి చాలా ఎక్స్క్లూజివ్, అంటే దీని మటుకే మగ్గంతో హ్యాండ్తో మగ్గం వర్క్తో వచ్చిందన్నమాట. Four thousand five hundred rupees metre అండి మొత్తం బండిల్.
మొత్తం బండిలండి, నైన్ మీటర్స్ వస్తుంది.
నైన్ మీటర్స్ మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. ఇది ఎయిట్ థౌజండ్ అంట. అసలు కంప్లీట్ జర్దోజీ వర్క్ వచ్చింది కదండి.
అవును, ఇప్పుడు మనం బ్రైడల్స్కి వేస్తున్నాం కదండి, బ్రైడల్స్కి పట్టు శారీ మీద మనం బార్డర్ అటాచ్ చేస్తున్నాం. సో అలాంటి వాటికి చాలా బాగుంటుంది.
అండ్ ఇక్కడ చాలా ఉన్నాయి, అంటే రెగ్యులర్గా బడ్జెట్ రేంజ్లో వచ్చేవి.
ఇవి బడ్జెట్ రేంజ్లోవి. ఈ ర్యాక్ ర్యాక్ మొత్తం కూడా మనకి బార్డర్స్ వస్తాయండి.
ఇక్కడ చూడండి, ఇవన్నీ మనకి మ్యాచింగ్ లైనింగ్స్, ఫాల్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి.
లైనింగ్స్ అవన్నీ, ఫాల్స్ ఇవన్నీ వస్తాయి.
అటు సైడ్ వెళ్తే కూడా అంతే. ఇక్కడ చాలామంది శారీస్, డ్రెస్సెస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తారనమాట. ఫాల్స్ కుట్టేసి దానికి లేసులు కావాలంటే లేసులు అన్నీ వీళ్ళే స్టిచ్ చేయించిస్తారు. ఒకసారి మీ బుక్స్ చూపించండి, బొటిక్ వాళ్ళ అన్నీ ఇలా పెట్టేసుకుంటారనమాట.
ఇవన్నీ బొటిక్ బుక్సేనండి. మగ్గం వర్క్స్
అవన్నీ అలా ఉంటాయన్నమాట.
ఇదిగోండి, రీసెంట్ ఇప్పుడు జరుగుతున్నవి ఇవన్నీ.
సో ఇంకా పండగలు వస్తే బీభత్సంగా ఉంటుంది ఇక్కడ.
అవును
అండ్ ఇవన్నీ డయబుల్ fabrics, మీకు ప్లేన్ ఉంటాయి అండ్ డిజైన్ ఉంటాయి.
అవును, మీకు అన్ని fabrics లో ఉంటాయి. నెట్ నుంచి మనకి పట్టులో అన్నీ, జార్జెట్టు, షిఫాను, అన్ని fabrics లో మీకు ఉంటాయండి. ప్యూర్లు కూడా మీకు దొరుకుతాయి.
ఎస్, ఇక్కడ ఇంకా మనకి డైలీ వేర్ మన బడ్జెట్ని బట్టి కావాలి అన్న fabrics అన్ని డిజైన్స్, కలర్స్ ఉంటాయి. కానీ ఒకసారి చెప్ చెప్పారు కదా ఇందాక జ్యోతి గారు, వచ్చింది వచ్చినట్టుగా ఇంకా అయిపోతూనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు చూసింది మళ్ళీ వన్ మంత్ టూ మంత్స్ తర్వాత అంటే దొరకడం కష్టం.
దొరకదండి. అవును.
ట్రెండ్ని ఫాలో అవుతూ ఉంటారు. లాస్ట్ టైం ఇక్కడ మగ్గం వర్క్ పెట్టారు, ఈసారి వచ్చేసరికి అన్ని డిఫరెంట్ చున్నీస్తో కలెక్షన్ చాలా బాగుంది.
మనం తిరగాలి.
మనమే తిరగాల,
నేను దీనికి కల్పవృక్షం అని పేరు పెట్టానండి. అసలు ఎన్ని పట్టే చూడండి అసలు.
చాలా ఉన్నాయి. అండ్ ఒకసారి
అండ్ ఇంకొకటి ఏంటంటే గుంటూరులో మన దగ్గర దొరికిన దుపటాస్ అండ్ ఓనీస్ ఇంకెక్కడ దొరకవు. ఇంత కలెక్షన్ అయితే అసలు గుంటూరులో మీరు చూడలేరు ఎక్కడ.
ఇక్కడ అన్ని fabrics ఉన్నాయండి. మరి బనారస్ ఉంది, చినియా ఉంది, మంగళగిరి ఉంది, థ్రెడ్ వర్క్ ఉన్నాయి.
అవును, నెట్స్ ఉన్నాయి, ఆర్గన్జా ఉంది, ప్యూర్ బాందినీస్ ఉన్నాయండి. ఇలా బాందినీస్ ఉన్నాయి, ఇలా ఫ్యాన్సీస్ ఉంటాయి,
ఇది చూడండి ఎంత బాగుందో, దేని మీదకైనా అసలు ఫెంటాస్టిక్.
ఇలా ఫ్యాన్సీవి కూడా ఉంటాయండి. సో మన దగ్గర ఉన్నంత కలెక్షన్ ఎక్కడా ఉండవు.
జ్యోతి గారికి కలెక్షన్ వచ్చాక నాకు ఫొటోస్ పంపిస్తారండి, అందులో నేను ఎక్స్క్లూజివ్గా సెలెక్ట్ చేసుకుంటాను, నాకు ఈ fabric కావాలండి పంపించండి అని చెప్పి. సో అందుకే మీరు మెసేజ్లు పెడుతూ ఉంటారు కదా, అబ్బా fabric ఎక్కడ తీసుకుంటారండి ఎంత బాగుందో అంటే, రాగానే ఫస్ట్ చూస్ చేసేసుకుంటాను. కాకపోతే నేను సింపుల్గా తీసుకుంటాను, వెరీ సింపుల్ సోబర్ డిజైన్స్ నాకు చాలా నచ్చుతుంది.
అవును
అండ్ it side రండి, ఇక్కడ చూడండి మునియా బార్డర్లో కట్ వర్క్, ఇది చూడండి వెరీ బ్యూటిఫుల్. అండ్ ఇక్కడ రెడీమేడ్ బ్లౌజ్లా అండి, ఇవి మనం కుట్టించి పెట్టామా?
అవునండి.
ఈ దుప్పట కొంచెం స్పెషల్ మేడం గారు.
లేదు లేదు,
ఈ దుప్పట ఒక్కసారి మీరు చూడండి, అబ్జర్వ్ చేయండి.
మీరు ఇందాక చూసారు కదా ప్యూర్ టస్సర్.
టస్ అది టిష్యూ,
డబుల్ సైడ్ సిల్క్ పళ్ళు, మిడిల్లో ప్లెయిన్ టిష్యూ.
అసలు బాగుందండి, చాలా వండర్ఫుల్ ఉంది.
ఇవన్నీ కూడా
అండ్ దీని పేరేంటండి?
Fabric handloom tissue fabric, silk pure silk mix tissue.
Okay, And different ఉందండి ఈ క్లాత్. ఈ రెండింటిని కలిపి అటాచ్ చేశారు. సాఫ్ట్ టిష్యూ వీవింగే, కంప్లీట్ హ్యాండ్ వీవింగ్ అంటండి.
వీవింగే ఇదంతా మొత్తం వీవింగే, వీవింగే, అటాచ్మెంట్ కాదు, వీవింగ్లో వస్తుంది మీకు అది. ఇది ప్యూర్ సిల్క్ పళ్ళు, ఇది టిష్యూ.
వావ్, ఆసమ్ ఉందండి.
ఇంకా ఫోర్ ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఇందులో ఇది మనకి ఏ రేంజ్లో వస్తుందండి?
Four thousand near by range అండి. Four four thousand
pure. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకి. బాగుంది కదండి. దుపట్టా అద్దరిపోయింది. ఇందాక నేను వేసుకున్న దుపట్టాస్లో ఇవి కలర్స్ అండి. నేను ఇందాక ఒకటి పర్పుల్ కలర్ క్లాత్ తీసాను కదా ప్యూర్లో, కింద అది మీకు చూపిస్తాను చూడండి. ఆ క్లాత్ ఓపెన్ చేయండి. ఇది టాప్ లాగా కుట్టించేసి దుపట్టా వేస్తే ఎంత బాగుంటుంది జ్యోతి గారు.
చాలా బాగుంటుందండి.
ఇది ప్యూర్ అండి, మీకు టూ థౌజండ్ రూపీస్ మీటర్ పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ మెటీరియల్ అనమాట. దీనిపైకి ఇలా ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి, రిచ్ లుక్. కంప్లీట్గా మనకు ఒక ఫైవ్ థౌజండ్, ఆహా లేదు ఎక్కువ అవుతుంది,
అవుతుందండి. ఈ దుప్పటానే మీకు ఫోర్ అవుతుంది కదా, టెన్ కే అవుతుంది.
ten K ఎక్కువ ఉందండి.
టెన్ కే ఏదైనా ఫంక్షన్కి బడ్జెట్ పెట్టుకుంటే ఇలా తీసుకుంటే మటుకి అల్టిమేట్ ఉంటుంది అసలు. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి, నేను జస్ట్ మీకు ఇందాక కలర్ చూసానని ఐడియాకి చెప్పాను. అండ్ ఇలా రండి, ఇటు సైడ్ వస్తుంటే కనుక ఇంకా మనకి బనారస్లో పట్టుకు వెళ్ళిపోవాలి అనుకుంటే ఇక్కడ అంత కలెక్షన్ ఉంది. అండ్ నైట్ రిసెప్షన్స్కి కొంచెం చెమ్కీ టైప్లో కొంచెం గ్రాండ్గా కనిపించాలి అంటే బ్లౌజెస్ లెహెంగాస్కి బాగుంటాయి.
నెట్ బ్లౌజెస్ అలా ఏదైనా
ఇటు సైడ్ అంతా మంచి fabric. అండ్ ఇందాక నేను చూపించాను కదా చినియా షిఫాన్, అందులో ఇక్కడ అన్నీ ఉంటాయి. అండ్ కాట్ సెట్స్ అయితే మారుతూనే ఉంటాయి మారుతూనే ఉంటాయి. ఇవన్నీ డిఫరెంట్. అండ్ ఇది కూడా మీరు అత్తమ్మతో నేను మాట్లాడుతున్నప్పుడు వీడియో చూసారు, ఇంకా నన్ను కుట్టించలేదు. ఈ fabric నేను తీసుకున్నాను, టాప్ కుట్టించేసి గోల్డ్ కలర్ చున్నీ వేస్తే బాగుంటుంది. ఇందులో కలర్స్ ఉన్నాయా అండి?
ఉన్నాయండి, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇవన్నీ అవే కలర్స్.
బుటీస్ మారుతాయి. ఇది వచ్చేసి సాఫ్ట్ సిల్క్ మీద మ్యాంగో బుటీస్ వచ్చినాయి చూడండి. ఇది కూడా చాలా బాగుంటుంది.
సాఫ్ట్గా ఉంది క్లాత్.
అవును,
ఇది మనకి సెవెన్ నైంటీ ఫైవ్, అంటే రా సిల్క్లో కొంచెం సెమీ వచ్చిందనమాట.
మీరు బ్లౌజెస్కి వాటికి కూడా చాలా ఈజీగా పేరప్ చేసుకోవచ్చు.
సో ఇదండి కలెక్షన్, చాలా చాలా బాగుంది. ఇది త్రీ ఫార్టీ ఫైవ్. ఇందాక మీరు చూసింది ప్యూర్, అందులో కొంచెం సెమీ కావాలి బడ్జెట్ తగ్గించుకోవాలి అంటే ఇందులో కూడా ఉన్నాయి. దానికి దీనికి క్లాత్ అయితే చూడడానికి క్వాలిటీ డిఫరెంట్ ఉంటుంది, బట్ ఫీల్ మనకి అది బాగుంటుంది. ఇది కొంచెం బడ్జెట్ తగ్గించాలని.
బడ్జెట్ రేంజ్లో కావాలి అంటే ఇలా తీసుకోవచ్చు.
అండ్ ఇది కూడా క్లాత్ నా దగ్గర ఉంది, ఇంకా నేను కుట్టించలేదండి, వాజిత్కి ఇచ్చాను, కుట్టాక వేసుకొని చూపిస్తాను. కాట్ సెట్కి చాలా బాగుంటుంది.
అవును అవును, దీంట్లో కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఫోర్ కలర్స్.
ఎస్, సో ఇదండి ఇప్పుడు మనం వచ్చింది మ్యాచింగ్ సెంటర్ సఖీ, గుంటూరులో ఉన్నాం. సో సూపర్ కలెక్షన్ చూసారు కదా, చూస్తూ ఉండండి. మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చినప్పుడు ఇంకొక వీడియో పెడతాను. Thank you, bye.